కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో విద్యారంగాన్ని విస్మరించిందన్నారు తెలంగాణ ఏఐఎస్ఎఫ్ అధ్యక్షుడు కసిరెడ్డి మణికంఠారెడ్డి ప్రజాపాలనలో విద్యారంగం అభివృద్ధికి అధిక నిధులు కేటాయించకపోవడం సరికాదన్నారు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలు పెట్టినట్లు బడ్జెట్ ను సవరించి పదిహేను శాతం నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు బడ్జెట్ లో విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడాన్ని నిరసిస్తూ కరీంనగర్ లో ఏఐఎస్ఎఫ్ దిగింది రాష్ట్ర ఏఐఎస్ఎఫ్ అధ్యక్షులు కసిరెడ్డి మణికంఠ రెడ్డి ఆధ్వర్యంలో కమాన్ చౌరస్తా వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు మణికంఠారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం నిన్న రెండు లక్షల తొంభై ఒక వేల నూట యాభై తొమ్మిది కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టగా విద్యారంగానికి కేవలం ఇరవై ఒక వేల రెండు వందల తొంభై రెండు కోట్లు ఏడు పాయింట్ మూడు శాతం నిధులు మాత్రమే విద్యకు కేటాయించిందని కాంగ్రెస్ మేనిఫెస్టోలో విద్యకు బడ్జెట్ లో పదిహేను శాతం నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారని కానీ బడ్జెట్ కేటాయింపులో హామీ మేరకు ఆయన నిధులు కేటాయించకపోవడం సరికాదన్నారు ఈ బడ్జెట్ కేటాయింపులు విద్యకు ఏ మేరకు సరిపోవని యూనివర్సిటీల అభివృద్ధికి ఐదు వందల కోట్లు ఇచ్చారని అందులో ఓయూకి వంద కోట్లు మహిళా యూనివర్సిటీకి వంద కోట్లు మిగతా అన్ని యూనివర్సిటీలకు కలిపి మూడు వందల కోట్లు కేటాయించారన్నారు ఈ నిధులతో విద్యార్థుల మౌలిక వసతుల కల్పన యూనివర్సిటీల్లో విద్యా ప్రమాణాలు ఏ విధంగా పెరుగుతాయని ప్రశ్నించారు డ్జెట్ లో కేవలం ఏడు శాతం నిధులు మాత్రమే విద్యకు కేటాయించి ఇలా పడుతుంది వెంటనే విద్యాశాఖ కేటాయించిన నిధులపై బడ్జెట్ సవరించి పదిహేను శాతం నిధులు కేటాయించాలి తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగం సమస్యలతో కూడుకున్నది తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో కళాశాల సంక్షేమాష్ట యూనివర్సిటీలో సమస్యలతో నిలమవుతున్న సమయంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది నిధులు కేటాయిస్తారని చెప్పి విద్యారంగం అభివృద్ధి చెందుతులు భావిస్తే ఇలా విద్యారంగాన్ని నిస్మరించే విధంగా ఇలా ప్రభుత్వం నిధులు కేటాయించింది తెలంగాణ రాష్ట్రంలో ఇలా ఇరవై ఒక వేల మీరు విద్యాశాఖ నిధులు కేటాయిస్తే అందులో కేవలం ఎనిమిది ఎనిమిదేళ్ళ ఓట్లు ఇప్పటికే బీసీ విమర్శలు బాగా తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖకు ఎప్పుడు అభివృద్ధి చెందుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నిస్తా ఉన్నాం ఇలా సంక్షేమ మాస్టర్ విద్యార్థులు మెచ్చారు నేను ఇలా గురుకులాలు సంక్షేమ మాస్టర్లకు అద్దె కోర్సు పక్క నిర్మాణం కానీ ఇలా ప్రభుత్వ పాఠశాల తాగునీటి బాధ్యత వసతి కనీస మౌలిక వసతులు సదురుపోతాయి ప్రత్యేక నిన్ను కేటాయిస్తాను ఇస్తే ఎక్కడ కూడా విద్యాశాఖకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వకుండా ఇక నిధులను కేటాయించకుండా విస్మరించే ప్రయత్నం చేశారు వెంటనే రేవంత్ రెడ్డి గారు మీ వద్ద విద్యాశాఖ ఉంది కాబట్టి దానికి అధిక ప్రాధాన్యత ఇచ్చేలా వెంటనే బడ్జెట్ సవరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం